హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో అందరికీ నచ్చే ఒక చాట్ ఐటమ్ అనమాట అండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తింటారనమాట అండి. చాట్ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది ఏంటంటే హై ప్రోటీన్, చాలా ఆరోగ్యం అనమాట అండి. పిల్లలకు కూడా చాలా మంచిది అనమాట ఇది. చూడండి, ముందుగా నేనైతే కాబోలి శనగలు నైట్ అంతా నానపెట్టుకున్నాను. అదొక 3 టైమ్స్ అయితే శుభ్రంగా కడుక్కోనండి, నానపెట్టేసుకోండి. తర్వాత కుక్కర్లో అయితే వేయించుకోవాలి. అది కుక్కర్లో విజిల్ అయితే వేయించుకోవాలన్నమాట. ఒక 2 విజిల్స్ అయితే వేయించాను నేను. కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. శనగలకి పడుతుంది అనమాట. మనం ఉత్తుగానే తినేయచ్చు ఉడికిన తర్వాత శనగలు అంత బాగుంటాయి అన్నమాట అండి. తర్వాత విజిల్ అయితే వేయించేసుకొని తీసుకొని చూసుకోండి. ఇదైతే మాత్రం హై ప్రోటీన్ అనమాట అండి. చాలా మంచిది కూడా హెల్త్కి ఈ శనగలు. చాలా రకాలుగా చేసుకోవచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట అండి. ఇదిగోండి, నేను చూపిస్తున్న విధంగా అది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. తర్వాత ఒక బాండి పెట్టుకొని ఆయిల్లో కొంచెం వేరుశనగ గుళ్ళు, కొంచెం జీడిపప్పు, మనకి ఇష్టం ఏ అయితే అయ్యండి, కొంచెం కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకున్నాను. వేసి వేయించేసి పక్కకు తీసేసుకోండి. తర్వాత వేరొక బౌల్లో ఈ ఉడికించిన శనగలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. టమాటా, ఒక టమాటా తీసుకున్నాను చిన్న సైజు. తర్వాత మనం వేయించుకున్న పల్లీలు, జీడిపప్పు కూడా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా అండి. ఆల్రెడీ శనగల్లో సాల్ట్ వేసాను, కొంచెంగా వేసుకోవాలి. తర్వాత కారం మనకి ఎంత తీసుకోవాలంటే, పిల్లలు ఉంటారు కాబట్టి నేను తక్కువగానే తీసుకున్నాను. తర్వాత లాస్ట్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకోవాలి. చూసారు కదా, మన చేతితో కలుపుకోండి. చేతితో కలుపుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు కావాలంటే దీంట్లో బూందీ కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలండి, అంతే. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట అండి. ఇంకా బయట అయితే కొనాల్సిన అవసరమే లేదు, మన ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. పిల్లలకైతేనండి చాలా ఇష్టంగా అయితే తింటారు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you all.